శ్రీమాత్రే నమః. ఆశ్వీజమాస నవరాత్రి ఉత్సవాలలో నాలుగవ రోజు చతుర్థి తిథి ఉదయం సూర్యోదయానికి మాత్రమే పరిమితమై ఆ తదుపరి పంచమి తిథి వ్యాపించి ఉండగా స్వాతి నక్షత్రం ఈ రోజంతా కూడా వ్యాపించి ఉంది. స్వాతి నక్షత్రం రాహు నక్షత్రం. గోమేధికం అనే ఆభరణం, ఆ రత్నంతో కూడుకున్న ఆభరణాలను మనం ధరించాలి, అలాగే అమ్మవారికి కూడా ధరింపజేయాలి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క చీర కట్టాలి, ఈ రంగు చీర ఈ రోజున ధరింపజేయాలి. అలాగే ఈ విధమైన అలంకరణ చేస్తే అమ్మ మనల్ని అనుగ్రహిస్తుంది అనే విషయం ఏ గ్రంథంలో కూడా చెప్పబడలేదు. కానీ భక్తితో తాదాత్మ్య భావనతో మనం చేసే ఉపచారాలుగా మనం భావన చెయ్యాలి. ఇదే విధంగా అలంకారాలు కూడా ప్రతి సంవత్సరం మారుతూ ఉంటాయి. కానీ శాస్త్ర ప్రమాణాలలో నవదుర్గల అలంకారాలు శ్రీశైల క్షేత్రంలో పాటిస్తారు, సప్తమాతృకల అలంకారాలు శృంగేరి క్షేత్రంలో అనుసరిస్తారు. ఇవి మాత్రమే శాస్త్రీయమైనవి, దేవీ భాగవత సమస్త పురాణ సంబంధిత ఆధారములు కలిగినవి. విజయవాడలో నిర్వహించే అలంకారాలు స్థానిక అర్చనా విధానాలకు సంబంధించినవి మాత్రమే అని గ్రహించే క్రమంలో ఈ సంవత్సరం నవరాత్రి ఉత్సవాలు దశరాత్రులుగా పరిణమించిన నేపథ్యంలో తిథి అతి వ్యాపకం కారకంగా ఈ రోజున అమ్మవారికి ప్రత్యేకంగా ఈ సంవత్సరం మాత్రమే నిర్వహించేటటువంటి అలంకారం కాత్యాయని అలంకారం నిర్వహిస్తున్నారు. ఈ రోజున బతుకమ్మ రూపంలో అమ్మవారిని నానే బియ్యం అత బతుకమ్మ అన్న పేరిట పూజిస్తారు. బియ్యం పిండితో చేసిన పదార్థాలను అమ్మకు ప్రీతికరంగా ప్రదోష సమయంలో సమర్పిస్తారు. వివాహం కానటువంటి యువతీ యువకులు ఈ రోజున విజయవాడ కనకదుర్గ అమ్మవారి రూపం కాత్యాయని రూపాన్ని తలుచుకొని సేవించినట్లయితే కాత్యాయని మహర్షికి కుమార్తెగా జన్మించిన ఈ అమ్మవారి రూపం మనకు వివాహ సంబంధిత దోషాలన్నీ కూడా తొలగింపజేస్తుంది అని భక్తుల విశ్వాసం. కాత్యాయని వ్రతం అనే పేరిట భాగవతంలో ఉన్న వ్రత కథను ఈ కాత్యాయని అలంకారానికి జతపరిచి ఆధునికులు కొందరు చెబుతూ ఉంటారు. ఇది విశ్వసనీయం కాదు, కానీ అమ్మ అనుగ్రహం ఉంటే వివాహం ఆలస్యం కావడం అన్న దోషం తొలగిపోతుంది కనుక ఈ దశరాత్రులలో ఈ రోజున అమ్మను కాత్యాయని దేవి అనే రూపంలో విజయవాడలో దర్శనం చేసుకుందాం. మరొక వైపున తిరుమల వాసుని సన్నిధానంలో ఉదయం చినశేష వాహనం, సాయంత్రం వేళ హంసవాహనం ఆ స్వామిని రిపీట్ మళ్ళీ చెప్తాను. ఏడుకొండలవాడి సన్నిధానంలో ఈ రోజున ఉదయం చిన్న శేషవాహనం, ప్రదోష సమయంలో హంసవాహనం, ఈ వాహనాలపై స్వామి విజయం చేస్తారు. అలాగే శ్రీశైల క్షేత్రంలో కూష్మాండాదేవిగా అమ్మ దర్శనమిస్తుంది. కైలాస పర్వతం అన్న రూపంలో వాహనాన్ని అధిరోహించి విజయం చేస్తుంది. కౌమారి రూపంలో శృంగేరి క్షేత్రంలో దర్శనమివ్వగా మయూర వాహనంతో అమ్మను మనం దర్శనం చేసుకోవచ్చు. అమ్మ అనుగ్రహం సులభంగా పొందడం కోసం ఈ నాలుగవ రోజున సమర్పించవలసిన నైవేద్యం గారెలు. ఇది ఈనాటి ప్రత్యేకమైన అంశం. అలాగే ఈ రోజున అటుకులు నివేదనగా సమర్పిస్తే దుఃఖనాశనం అని మనకు దేవీ భాగవతం తెలియజేస్తుంది. నవ ఆవరణ రూపంలో అమ్మను అర్చించేటటువంటి సాధకులు సర్వరోగహర చక్ర స్వామినిగా ఖడ్గమాల రూపంలో అమ్మను దర్శనం చేసుకుంటారు. చాముండా అన్న రూపంలో చండముండలను సంహారం చేసే రూపంలో సప్తశతి అనేటటువంటి గ్రంథాన్ని అధ్యయనం చేసేటటువంటి సాధకులు అమ్మను చడీకోపే చాముండా అన్న రూపంలో దర్శనం చేసుకుంటారు. విశ్వవ్యాపితమైనటువంటి చైతన్య శక్తి అమ్మ అనుకున్నప్పుడు ఈ ఆశ్వీజ మాసంలో అమ్మను శరత్కాలంలో ఆకాశం నిర్మేఘమై ఉండగా విశ్వమంతా ఆవరించిన ఒక శక్తి అమ్మ అనేటటువంటి ఆలోచన మనకు కలుగుతుంది. అందుకోసమే ఐదు విధాలుగా ఉండే నవరాత్రులలో చైత్రం, ఆషాఢం, ఆశ్వీజం, పుష్యం, మాఘం ఈ ఐదు నెలలలో ఉండేటటువంటి ఐదు విధాలుగా ఉండే నవరాత్రులలో అత్యంత ప్రాశస్త్యం పొందిన విశేషమైనటువంటి భక్తిభావాన్ని మనలో మేల్కొల్పే నవరాత్రులే ఆశ్వీజ మాస నవరాత్రులు. ఈ నవరాత్రులలో అమ్మను అర్చించినట్లయితే సకల కోరికలు, సకల సంకల్పాలు నెరవేరుతాయి. ముఖ్యంగా వివాహం ఆలస్యం కావడం అన్న అంశాన్ని మనం పరిశీలించినట్లయితే కుజదోషం కావచ్చు, జాతక చక్రంలో కన్యారాశి కన్యా సంబంధంగా ఉండే దోషాలు కావచ్చు, సమస్త గ్రహదోషాలను తొలగించేటటువంటి శక్తి కాత్యాయని అలంకారానికి ఉంది. కనుక వివాహపరమైన చిక్కులను తొలగించుకోవడం కోసం అమ్మను మనం ఈ రోజున కాత్యాయని రూపంలో దర్శనం చేసుకుందాం, గారెలు నివేదనగా సమర్పిద్దాం. అమ్మ అనుగ్రహంతో మరిన్ని తెలుసుకోవడం కోసం మళ్ళీ రేపు కలుసుకుందాం. శ్రీరామ జయం. శ్రీమాత్రే నమః.